ఈరోజు ఆంధ్రప్రదేశ్లో MEGA DSC రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించినటువంటి కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి మా విన్నపం ఏంటంటే, ఈ యొక్క ఫిజికల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సర్టిఫికేట్లో చాలా అవకతవకలు జరిగిన విషయాన్ని చాలామంది నిరుద్యోగులు ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితి దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆ విషయాలు ఏమనగా, ప్రభుత్వ మరియు ప్రైవేట్ స్కూళ్ళలో వివిధ రంగాలలో పనిచేస్తూ ఈ యొక్క రెగ్యులర్గా ట్రైనింగ్ చేసిన చేయాల్సినటువంటి ఫిజికల్ ఎడ్యుకేషన్ని రెగ్యులర్గా ట్రైనింగ్ చేయకుండా వాళ్ళు డైరెక్ట్గా సర్టిఫికేట్ కొని తీసుకోవడం జరిగింది. దానివల్ల రెగ్యులర్గా ట్రైనింగ్ చేసినటువంటి విద్యార్థులు నష్టపోతున్నారు. అదేవిధంగా మరి ఈ యొక్క ఈ ఎస్పెషల్గా ముఖ్యంగా సచివాలయాల్లోనూ మరియు కస్తూర్బాయి మరియు వివిధ ప్రభుత్వ యొక్క వేతనాలు తీసుకుంటూ కూడా మరి ఈ యొక్క బీపీడీ సర్టిఫికేట్ కొనడం జరిగింది. ఇది చాలా తప్పు. ఈ తప్పుని మేము తీవ్ర తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, ఇలాంటి ఫేక్ సర్టిఫికేట్లు ఏ రంగంలో అయినా కావచ్చు, ఫిజికల్ ఎడ్యుకేషన్ కానీ, బీపీడి సారీ బీఈడి కానీ, టీటీసీ కానీ ఎవరు చేసినా కూడా అలాంటి వాళ్ళ వారిపైన కఠినమైన చర్యలు తీసుకొని రెగ్యులర్గా ట్రైనింగ్ చేసినటువంటి విద్యార్థులకు న్యాయం చేయాలి. ఇది మా స్వార్థం కోసం కాదు. రెగ్యులర్గా ట్రైనింగ్ చేసినటువంటి విద్యార్థులు ప్రభుత్వ రంగాల్లోకి రావడం వల్ల మీకు టీచింగ్ ఎబిలిటీ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఆ టీచింగ్ ఎబిలిటీతో స్కిల్స్ ఉంటాయి, ప్లేయర్లు డెవలప్ అవుతారు. అదేవిధంగా ఒక ఎడ్యుకేషన్ సంబంధించినటువంటి బీఈడి కోర్సు రెగ్యులర్గా చేసినా కానీ, టీటీసీ కోర్సు రెగ్యులర్గా చేసినా కానీ వాళ్ళకి చాలా అంశాల మీద అవగాహన ఉంటుంది. విద్యార్థులకు నాణ్యతమైన విద్యను అందిస్తారు. ఆ ఆ అంశమైన ప్రభుత్వం ఖచ్చితంగా దృష్టి పెట్టి ఈ యొక్క సర్టిఫికేట్లు వెరిఫికేషన్ చేసేటప్పుడు ఆధార్ కార్డు, పాన్ కార్డు క్లియర్గా చెక్ చేసి ఆ యొక్క ఫేక్ సర్టిఫికేట్లని ఖచ్చితంగా అరికట్టి రెగ్యులర్గా ట్రైనింగ్ చేసినటువంటి విద్యార్థులకు న్యాయం చేస్తారని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితి ముఖ్య డిమాండ్ చేస్తూ ఉన్నాం. నా పేరు వచ్చేసి మోహన్ గౌడు, ఆంధ్రప్రదేశ్ వ్యాయామ విద్య పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుని. Thank you.